నమస్తే. జ్ఞానం అంటే ఏంటి? అవిద్య అంటే ఏంటి? అజ్ఞానం అంటే ఏంటి? విద్య అంటే ఏంటి? విజ్ఞానం అంటే ఏంటి? జ్ఞానము మనకు భారము అవుతుంది. ఎందుకు? జ్ఞానాన్ని ఉపయోగించుకోకుంటే అది భారం అవుతుంది. ఎలా అంటే, మన ఇంట్లో నీళ్లు పెట్టుకున్నాం, నీళ్లు తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం. ఎందుకు? మన కాళ్ళను శుభ్రం చేసుకోవడం కోసం. అంటే ఇక్కడ నీరు అంటే జ్ఞానాన్ని తీసుకున్నాం, బయట నుంచి జ్ఞానాన్ని గ్రహించాము. ఎందుకు గ్రహించాము? మన మనస్సును కడుక్కోవడం కోసం, శుద్ధి చేయడం కోసం. ఏ విధంగానైతే నీళ్లు తెచ్చుకున్నామో కాళ్ళను శుద్ధి చేయడం కోసము, కానీ కాళ్ళు శుద్ధి చేసుకోలేదు, నీళ్లను ఊరికే తెచ్చిపెట్టుకున్నాము. ఆ నీళ్లు అంటే మన కాళ్ళను శుభ్రం చేయకుండా ఉంచితే ఆ నీళ్లు ఇంటిని బురద చేస్తాయి. అంటే కాళ్ళు ఇంకా శుభ్రం అవుతాయి. తడి చెత్త అంటారు చూడండి, పొడి చెత్త పోయి కాస్త తడి చెత్త అవుతుంది. అంటే మనిషి జ్ఞానాన్ని పొంది దాని ద్వారా మనసును శుద్ధి చేసుకోనట్లయితే అది ఆ జ్ఞానము మన లోపల గర్వాన్ని పెంచుతుంది. ఆ గర్వము అంటే ఏంటిది? తడి చెత్త లాంటిది. అంటే తడి చెత్త పొడి చెత్త కంటే కూడా నీచమైనది. అంటే అజ్ఞానము నయం, జ్ఞానాన్ని ఉపయోగించుకోకుండా జ్ఞానాన్ని తీసుకోవడం. ఆ జ్ఞానం ఏం చేస్తుంది? ఊరికే వెళ్ళి ఊరికే ఉండదు, బురద చేస్తుంది మనసును. అంటే గర్వము అహంకారాన్ని కలిగిస్తుంది. దానివల్ల ఇంకా మనిషి మలినాల పాలవుతాడు. అంటే జ్ఞానము అంటే అందుకే శ్రీకృష్ణుడు చెప్తాడు, జ్ఞానాన్ని ఉపయోగించుకుంటే భారం అవుతుందని. ఎందుకు భారం అవుతుంది? నీళ్ళను వాడుకోకుంటే ఆ నీళ్ళు ఏం చేస్తాయి? ఇంటిని బురద చేస్తాయి, తడి తడి చేస్తాయి. ఆ తడి తడి వల్ల ఇంకా కాళ్ళు ఇంకా మలినయుక్తం అవుతాయి. మామూలు పొడి చెత్త కంటే తడి చెత్త ఎక్కువ అశుభ్రం చేస్తుంది. అజ్ఞాని కంటే కూడా జ్ఞానాన్ని పొంది తాను శుద్ధి కాలేకపోతే అహంకారం ద్వారా ఎక్కువ నష్టం జరుగుతుంది.
జ్ఞానాన్ని ఉపయోగించుకోవాలి. జ్ఞానాన్ని ఉపయోగించుకొని జ్ఞానం యొక్క ముఖ్యమైన ఉపయోగం ఏంటిది? శుద్ధి చేయడం. జ్ఞానం యొక్క ముఖ్య ఉపయోగము మనస్సును శుద్ధి చేయడం. మనస్సును శుద్ధి చేయలేని జ్ఞానము అది అహంకారాన్ని పెంచుతుంది. దానివల్ల తనకు కానీ సమాజానికి కానీ ఏమి మేలు ఉండదు. కనుక మనము జ్ఞానం ద్వారా మనస్సును శుద్ధి చేసుకుంటుండాలి. ఎంత జ్ఞానం లభిస్తే అంత శుద్ధి చేసుకోవాలి. ఇక అవిద్య. అవిద్య అంటే ఏంటి? మిడిమిడి జ్ఞానం. అజ్ఞానము అంటే అసలే జ్ఞానం లేకపోవడం. అవిద్య అంటే మిడిమిడి జ్ఞానం, చిరు చీకటి. పూర్తి చీకట్లో ఏం కనిపించదు, కొంత వెలుగున్నప్పుడు మనకు ఒకదానికొకటి అనుకుంటాం. అంటే పూర్తి చీకటి అంటే అజ్ఞానము, మిడిమిడి జ్ఞానము అంటే చిరు చీకటి. దీని లోపల మనం ఒకదానికొకటి అనుకొని పొరపాట్లు చేస్తాం. అందుకే దుఃఖానికి కారణము అజ్ఞానం కాదు, అవిద్య, మిడిమిడి జ్ఞానం. కనుక జ్ఞానాన్ని సంపూర్ణంగా పొందాలి. ఆ జ్ఞానము వస్తువుల యొక్క యథార్థ స్థితిని తెలియజేయగలగాలి. యథార్థ దర్శనం జ్ఞానం ఇది భగవద్గీత చెప్తుంది. జ్ఞానం ఎందుకు? వస్తువుల యొక్క యథార్థ స్థితిని తెలుసుకోవడం కోసం. జ్ఞానాన్ని ఊరికే పొంది గర్వపడడం కోసం కాదు. జ్ఞానము అవిద్యను దూరం చేయడం కోసం, చీకటిని దూరం చేయడం కోసం. ఆ చీకటి దూరం అయితే పదార్థాల యొక్క యథార్థ స్థితి తెలుస్తుంది, లేకుంటే తెలియదు. తెలియకుంటే ఏమవుతుంది? ఒకదానికొకటి అనుకోవడం ద్వారా పొరపాట్లు చేస్తాం. ఆ పొరపాట్లే దుఃఖానికి కారణం. కనుక జ్ఞానాన్ని పొంది వస్తువుల యొక్క యథార్థ స్థితిని తెలుసుకుంటూ తద్వారా మనస్సును శుద్ధి చేసుకోవాలి. జ్ఞానము సంపూర్ణంగా పొందాలి. ఆ సంపూర్ణంగా పొందిన జ్ఞానం ద్వారా వస్తువుల యొక్క యథార్థ స్థితిని తెలుసుకుంటూ మన మనస్సును శుద్ధి చేసుకోవాలి. మనస్సు శుద్ధి చేసుకోవడమే సమాధి అంటారు. శుద్ధి అంటే సత్వ గుణముతో మాత్రమే ఉండడం, రజోగుణము తమోగుణము వదిలిపెట్టడం. రాజసిక తామసిక గుణాలు మనసును అశుద్ధి చేస్తాయి. మనము జ్ఞానము పొంది ఈ రాజసిక తామసిక గుణాలను మనం దూరం చేసుకోవాలి. అదే శుద్ధి అంటే.
జ్ఞానం యొక్క ముఖ్య ఉద్దేశము రాజసిక తామసికాలను తగ్గించడం. ఆ తగ్గిస్తే మనసు శుద్ధ సాత్వికం అవుతుంది. మనసు యొక్క శుద్ధ సాత్వికమైన స్థితి సమాధి. మనసు ఎప్పుడైతే శుద్ధ సాత్వికంగా ఉంటుందో అది తత్వాలను దర్శించగలదు. కనుక మనసును శుద్ధి చేసుకోవాలి. మనసును శుద్ధి చేసుకోవడం కోసము మనం జ్ఞానాన్ని ఉపయోగించుకోవాలి. ఇది ఎంత సంపూర్ణంగా మనం పొందగలిగితే మనసును అంత సంపూర్ణంగా శుద్ధి చేసుకోగలము. శుద్ధి అయిన మనసు పరిశుద్ధంగా ఉంటుంది, ప్రసన్నంగా ఉంటుంది, పరమాత్మను పొందే అర్హత కలిగి ఉంటుంది. మనస్సు శుద్ధిగా ఉండడం ద్వారా ఆనందం కలుగుతుంది, జ్ఞానము ఉదయిస్తుంది. అంటే చీకటి ఉండదు, దుఃఖము ఉండదు, తర్వాత అతనిలో చెడు ఉండదు. అంటే ఎవరికి హాని చేయడు. అంటే ఎవరు మనసైతే శుద్ధిగా ఉంటుందో వాళ్ళు అజ్ఞానం ఉండదు, వాళ్ళ లోపల దుఃఖం ఉండదు, వాళ్ళ లోపల చెడు ఉండదు. అంటే మన చెడుకు కానీ దుఃఖానికి కానీ మన అజ్ఞాని అజ్ఞానానికి కానీ కారణము ఈ రాజసిక తామసికాలే. ఈ రాజసిక తామసికాలను మనం దూరం చేసుకోవాలి. రాజసిక తామసికాలను దూరం చేసుకోవాలంటే జ్ఞానం అనేదే మొదటి ఆయుధం, మొదటి సాధనం. ఎందుకంటే ఈ రాజసిక తామసికాలు మనసు లోపల హెచ్చు తగ్గులుగా ఉండడానికి కారణము మన పాపపుణ్య కర్మాశయాలే. అంటే మన పాపపుణ్య సంస్కారాలు మన లోపల సాత్విక స్థితి ఎంత ఉండాలి, రాజసిక ఎంత స్థితి ఎంత ఉండాలి, తామసిక స్థితి ఎంత ఉండాలి అనేది నిర్ణయిస్తాయి. అంటే మన లోపల పుణ్య సంస్కారాలు ఎక్కువ ఉన్నప్పుడు మన లోపల సాత్వికత ఎక్కువ ఉంటుంది. మన లోపల పాప సంస్కారాలు ఎక్కువ ఉన్నప్పుడు రాజసిక తామసికాలు ఎక్కువ ఉంటాయి. అంటే పూర్వజన్మ లోపల మనం పుణ్యం చేసుకుంటే ఈ జన్మ లోపల అంటే పుట్టుకతోనే మనకు సాత్వికత ఎక్కువ ఉంటుంది. ఎవరికైతే సాత్వికత ఎక్కువ ఉంటుందో అంటే శుద్ధి ఎక్కువ ఉంటుంది. శుద్ధి ఎక్కువ ఉన్న వాళ్ళకు జ్ఞానం ఎక్కువ ఉంటుంది, ఆనందం ఎక్కువ ఉంటుంది, మంచి ఎక్కువ ఉంటుంది. కానీ మన పుట్టుక జరిగిపోయింది కనుక మనము పుట్టుక అంటే ప్రారబ్ధంతో వస్తుంది. ప్రారబ్ధాన్ని అధిగమించే శక్తి పురుషార్థానికి ఉంది. అంటే జ్ఞానయుక్త పురుషార్థానికి ఉంటుంది. అంటే జ్ఞానం పొంది ఆ జ్ఞానం ద్వారా మనం పురుషార్థం చేసి మన రాజసిక తామసికాలను తగ్గించి సాత్విక స్థితిని పెంచుకోవాలి.
అంటే ప్రతి వ్యక్తి లోపల రాజసికం, తామసికం, సాత్వికము మూడు మిళితమయ్యే ఉంటాయి. కానీ అది అంటే ఏ గుణము అధికంగా ఉంటుందో అది ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం అవుతుంది. అంటే మూడిటి కలయికతోనే వ్యక్తిత్వం ఏర్పడుతుంది. కానీ అందులోపల సాత్వికత ఎక్కువ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఉన్నతంగా ఉంటాడు. ఉన్నతంగా ఉన్న వ్యక్తి అంటే సాత్వికత ఉన్న వ్యక్తి ఇక కొద్దిగా రాసికం, కొద్దిగా ఉన్న తామసికాన్ని తాను యోగ సాధన ద్వారా ప్రయత్నం చేసి పూర్తిగా తగ్గించుకోవాలి. పూర్తిగా తగ్గించుకున్నప్పుడు అప్పుడు ఏకాగ్ర స్థితి వస్తుంది. అదే శుద్ధ సాత్విక స్థితి. ఆ శుద్ధ సాత్విక స్థితినే సంప్రజ్ఞాత సమాధి అంటారు. ఆ సంప్రజ్ఞాత సమాధి ఆధారంగానే అసంప్రజ్ఞాత సమాధిని పొందొచ్చు. సంప్రజ్ఞాత సమాధి లోపల ఈ ప్రకృతి తత్వము, జీవతత్వం రెండు తెలుస్తాయి. ఆ తర్వాత అసంప్రజ్ఞాత సమాధి లోపల ఈశ్వరతత్వం తెలుస్తుంది. అంటే ఈశ్వరతత్వం వరకు మనం చేరుకోవాలంటే ఈ తామసిక రాజసిక గుణాలను తగ్గించాలి. ఆ తగ్గించడం కోసము జ్ఞానమే ముఖ్యమైన సాధన. నమస్తే.